Hello guys, welcome back to Shiva Vibes. SSMB29 నుంచి mahesh babu లుక్ అయితే ఒకటి వైరల్ అవుతుంది భయ్యా. సోషల్ మీడియాలో అయితే విపరీతంగా వైరల్ అవుతుంది అనమాట. అండ్ ఆ లుక్ లో చూస్తుంటే మామూలుగా లేడు mahesh babu మాత్రం. అండ్ ఆ లుక్ అయితే ఈ వీడియోలో పెట్టడానికి కావట్లేదు భయ్యా. బట్ ఆ లుక్ ఎవరైనా చూడాలనిపిస్తే మాత్రం ఖచ్చితంగా thumbnail లో ఉంది, ఖచ్చితంగా వెళ్ళి చూడండి ఈ వీడియో అయిపోయిన తర్వాత అయితే. ఇంకా ఆ లుక్ గురించి డీటెయిల్ గా మాట్లాడుకోవాలంటే ఫుల్ హెయిర్స్ తో అండ్ కొంచెం చిన్నగా గడ్డంతో అయితే మెరిసిపోతున్నాడు భయ్యా. ఇంకా mahesh babu అయితే అసలు మామూలుగా కూడా లేడు. ఆ లుక్ అయితే చాలా బాగుందని చెప్పాలి. ఇంకా ఆ లుక్ తో ఇంకా వేరియేషన్స్ ఏమన్నా ఉన్నాయా అనేది ఇక సస్పెన్స్ అనమాట. మా ఫస్ట్ లోనే చెప్పారనమాట, కొన్ని 8 పిక్స్ అయితే సెలెక్ట్ చేశారు ఆయన ఫస్ట్ లుక్ కోసం అని. సో ఇదే మెయిన్ ఫైనలైజ్ చేస్తారేమో అనిపిస్తుంది. ఆ లుక్ చాలా వైరల్ అవుతుంది కాబట్టి. సో మొత్తానికైతే ఖచ్చితంగా వైరల్ అవుతుంది కాబట్టి ఇదే అనిపిస్తుంది భయ్యా ఆ ఫైనల్ చేస్తున్న రాజమౌళి గారు ఫైనల్ చేస్తున్న లుక్ అయితే. బట్ దీంతో పాటు ఫుల్ బియర్డ్ గా ఒక్క లుక్ వదిలితే బాగుంటుందని నాకైతే అనిపిస్తుంది. అండ్ ఆ లుక్ ఉంటుందా లేదని డౌటే, బట్ నాకైతే అనిపిస్తుంది ఉంటే బెస్ట్. అండ్ మెయిన్ గా అయితే ఈ లుక్స్ తోనే రెండు డిఫరెంట్ ఫొటోస్ అయితే లీక్ అయ్యాయి భయ్యా. బట్ ఇందులో అయితే ఒకటి స్పెట్స్ పెట్టుకొని ఇంకోటి అయితే నార్మల్ గా బాగా ఉంది ఫొటోస్ అయితే రెండు. బట్ ఈ రెండిట్లో అయితే స్పెట్స్ పెట్టుకున్న ఫోటో అయితే చాలా నార్మల్ గా అనిపించింది. అండ్ ఇన్ఫాక్ట్ బాగలేదు చెప్పాలంటే ఆ ఫోటో అయితే. బట్ స్పెట్స్ లేకుండా ఉన్న ఫోటో మాత్రం చాలా అంటే చాలా బాగున్నాడు. ఇంకోటి ఏంటంటే ఈ లిటిల్ బిట్ కొంచెం కొంచెం గడ్డం ఉండడంతో నాకైతే మహర్షి వైబ్స్ అయితే వచ్చాయి, మహర్షిలో ఉన్నట్లే ఉన్నాడు అనిపించింది. అండ్ లాంగ్ హెయిర్ అయితే అందులో లేదు, షార్ట్ హెయిర్ ఉంది. బట్ ఇందులో లాంగ్ హెయిర్ ప్లస్ కొంచెం గడ్డం ఉంది కాబట్టి కొంచెం డిఫరెంట్ గా ఉందని చెప్పాలి. సో మొత్తానికి ఇది గైస్ సంగతి అయితే. అండ్ మీకు ఎలా అనిపించింది లుక్ తప్పకుండా మనకు ఆర్డర్లు తెలియచేయండి. And please subscribe to Shiva Vibes.